ఈరోజు మీర్పేట్ కార్పొరేషన్ జిల్లెలగూడ చెరువుకట్ట పైన శ్రీ జగద్గురువు మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి 332వ ఆరాధన కార్యక్రమం. ఈరోజు ఆరాధన అనగా ఆ బ్రహ్మంగారు జీవ సమాధి పొందినరు. ఈ కలియుగం, ఈ రాష్ట్రం, ఈ దేశం, ప్రపంచం ఏం జరుగుతుందో 332 సంవత్సరాల క్రితమే తెలియజేసిన మహానుభావుడు ఆ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. కలియుగంలో జరగబోయే వింతలు మరియు కుల మతాలు అతీతంగా మతాలు లేవు, మనం అందరం ఒకటే. మనం మనుగడ సాధించడానికి ఈ కులాలను ఏర్పాటు చేసుకున్నాం, కానీ మనం అందరం హిందువులమని, మనం అందరం ఒకటే అని తెలియజెప్పిన మహానుభావుడు వీరబ్రహ్మం గారు. ఈరోజు ఇంతటి మంచి కార్యక్రమాన్ని ఈ కార్పొరేషన్ ఆరాధన కమిటీ అధ్యక్షులు సోమాచారి గారు మరియు ప్రధాన కార్యదర్శి వేణుచారి గారు మరియు కోశాధికారి బ్రహ్మచారి గారు మరియు దీనికి గౌరవ అధ్యక్షులు దయానంద్ గారు మరియు వీరబ్రహ్మేంద్ర స్వామి కమిటీ చైర్మన్ అశోక్ చారి గారు మరియు కృష్ణమాచారి గారు, శ్రీనివాసాచారి గారు మరియు ఆ కమిటీ బృందానికి అందరికీ నేను పేరు పేరు నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే ఇంతటి మంచి కార్యక్రమం నిర్వహించి వారు ఒక నెల రోజుల క్రితం ప్లాన్ చేసి ఇంతటి మంచి కార్యక్రమం నిర్వహించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఇంతటి మంచి కార్యక్రమానికి గౌరవ పెద్దలు మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు ఉదయం పొద్దున్నే 9:30కు వచ్చేశాడు. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది ఆచార్య గారు వారి. మరియు అదేవిధంగా ఈ మాజీ మంత్రివర్యులు శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారు ఇప్పుడే వచ్చేసారు. వారు కూడా ఎంతో ఆనందంగా ఈ మంచి కార్యక్రమం చేసుకున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే బ్రహ్మంగారు చిన్న ఉదాహరణ, మొన్న పహల్గాంలో ఉగ్రవాద దాడి జరిగింది. ఆయన ఆ రోజే మతాల పేరు మీద దాడులు జరుగుతాయని కాలజ్ఞానంలో చెప్పిన మహానుభావుడు. మరి మొన్న పహల్గాంలో ఉగ్రవాద దాడి హిందూ మతం మీద, కేవలం హిందువుల మతం మీద దాడి జరగడం ఆయన చెప్పిన దానికి సాక్ష్యం. మరి ఇదే కాకుండా గతంలో 2000లో కరోనా పెద్ద వ్యాధి వచ్చి చాలా ఇబ్బందులు పడ్డాం. దానిని కూడా ఈశాన్య దిక్కున్న విషగాలు ఇవి చేను, కరోనా అని మహమ్మారి వచ్చేను అని ఆ రోజు ఆ విషయం కూడా మనకు చెప్పిన మహానుభావుడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ఆ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి 100కు 100% ఆయన చెప్పిన కాలజ్ఞాన సూత్రాలన్నీ ప్రతి ఒక్కటి జరుగుతున్నాయి. ఆయన ఓన్లీ విశ్వకర్మీలకే కాదు, యావత్ ప్రపంచానికి మహానుభావుడు ప్రతి ఒక్కరూ ఆ మహానుభావుని ఊహించినట్లయితే రాబోయే తరంలో మన పిల్లలకు వారి కాలజ్ఞానము తెలియపరచాల్సిన అవసరం మనందరిపైన ఉంది. ఆ యొక్క మహానుభావుడు సూక్తులు, సూత్రాలు, కాలజ్ఞానము మనందరం చదివినప్పుడే రేపు రాబోయే సమాజానికి మనమందరం ఒక దిక్సూచిగా మనందరం ఒక మంచి సమాజాన్ని, మంచి మెసేజ్ని మన పిల్లలకు ఇవ్వగలుగుతాము. కావున ఆ బ్రహ్మంగారిని ఆరాధించే వారికి సకల సంపదలు, ఐశ్వర్యాలు కలుగుతాయని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, బ్రహ్మంగారి భక్తులకు, హిందూ భక్తులకు అందరికీ నేను పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న ఆ బ్రదర్స్, నలుగురు బ్రదర్స్కి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి కూడా బ్రహ్మంగారి ఆశీస్సులు ఉంటాయని తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన మా అన్న మీడియా మిత్రులకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వీరబ్రహ్మ స్వాముల వారికి, స్వాముల వారికి, మాతా గోవిందాంబకి, తిరుమల సిద్ధప్పకి, ఈశ్వరి మాతాకి జై. విశ్వకర్మ, జై విశ్వకర్మ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ధన్యవాదాలు.